అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి 2 పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతుందండి. నిజంగా ఇది రైతులకు పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను సమర్థవంతంగా రైతులకు పెట్టుబడి సాయం కోసం అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక 2 పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు ఆర్థిక సాయం చేయబోతున్నారు ఏంటి అనే సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతులకు మరొకసారి మనకు పంట నష్టపరిహారం ఎవరైతే మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇవ్వబోతుంది. అయితే ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ఇప్పటికే రైతులందరూ కూడా వారి యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా వారు వారి యొక్క నష్టపోయినటువంటి పంటను నమోదు చేయించుకుని ఉండాలి. అలా నమోదు చేయించుకున్న వారి వివరాలన్నీ కూడా రైతు భరోసా కేంద్రాల్లో మనకు అర్హుల జాబితాలో ఉంచబడ్డాయి. ఇక ఆ లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి 8,000 నుంచి కూడా 30,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. అలాగే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 16వ విడత డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఈ 16వ విడత నుంచి 4,000 రూపాయలు జమ చేస్తామంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఇంకా ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అలాగే PM కిసాన్కి సంబంధించినటువంటి 16వ విడత డబ్బులకు సంబంధించి మనకు ఎక్కడా కూడా కీలక అధికారికంగా మనకు డేట్ అయితే విడుదల చేయలేదు. త్వరలోనే డేట్ కూడా విడుదల చేస్తారు. ఇక ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి మనకు త్వరలోనే ఈ 2 పథకాల డబ్బులను కూడా రైతులకు అందజేయడానికి ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇది రైతులకు సంబంధించి సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.